ట్వంటీ మినిట్స్ కాల్ మాట్లాడాక సరే ఇక వెళ్దాంలే అనేసి వెళ్ళే టైంలో వెనక పోలీసు వాళ్ళు వచ్చేసి ఫాలో అయ్యారు. తనకు అర్థమవుతుంది ఫాలో అవుతున్నారు వీళ్ళు, ఫాలో అవుతున్నారు నన్నే అవుతున్నారా కాదా అనేసి వేరే గల్లీకి వెళ్ళిపోయాడు. అయినా కూడా వాళ్ళు వెనకనే వచ్చేసి ఆపేసి. Hey guys, welcome to Warangal Pilla YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామంది యూకేకి స్టూడెంట్స్ వస్తున్నారు, బట్ సరిగా వాళ్ళకి తెలీదు. అఫ్ కోర్స్ నాకు కూడా సరిగా తెలీదు, బట్ నాకు తెలిసినంతలో నేను చెప్తున్నాను. Almost one and half year నుండి ఉంటున్నాను కాబట్టి, మా ఫ్రెండ్స్ని చూశాను కాబట్టి వాళ్ళ ఎక్స్పీరియన్సెస్తో ఈ వీడియో చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు ఒక లైవ్ ఎక్స్పీరియన్స్ అయ్యింది నా కళ్ళ ముందే, అందుకు నేను ఈ వీడియో మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అసలు యూకేకి వచ్చే ముందు మీరు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలా వద్దా, అండ్ ఇక్కడ జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి. మీకు కనుక డ్రైవింగ్ వచ్చినట్లయితే ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకునే రండి. ఎందుకు అంటే మనకి ఇక్కడ డెలివరీ జాబ్స్ ఎక్కువగా ఉంటాయి, ఓకేనా? సో దేనికైనా డెలివరీ జాబ్స్ కావాలి కాబట్టి మీకు ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోండి. డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకున్నాక అది ఓన్లీ మనకి వన్ ఇయర్ వ్యాలిడిటీ మాత్రమే ఉంటుంది. సో ఏం చేయాలి, ఆ లోపు మనం యూకే లైసెన్స్ అనేది అప్లై చేయాలి. అండ్ యూకే లైసెన్స్ అంత ఈజీగా రాదు. ఫస్ట్ మనం ప్రొవిజనల్ అప్లై చేసుకోవాలి. ప్రొవిజనల్ అప్లై చేసుకోవడానికి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి almost forty to fifty pounds అవుతుంది. సో ప్రొవిజనల్ లైసెన్స్ అప్లై చేసుకున్నాక మనకి థియరీ టెస్ట్ ఉంటుంది. థియరీ టెస్ట్ అనేది పాస్ అవ్వాలి. థియరీ పర్ సిట్టింగ్ వచ్చేసి ట్వంటీ పౌండ్స్ అవుతుంది. అలా థియరీ టెస్ట్ పాస్ అయ్యాక ప్రాక్టికల్ టెస్ట్ ఉంటుంది. సో ప్రాక్టికల్ టెస్ట్ కూడా మీరు పాస్ అవ్వాల్సి ఉంటుంది, ఓకేనా? సో ప్రాక్టికల్ తర్వాత మేబీ ఇంకేదైనా ప్రాసెస్ ఉండొచ్చు, ఇదైతే నాకు తెలుసు. ప్రాక్టికల్ తర్వాత మనకి యూకే లైసెన్స్ వస్తుంది. కానీ మనం ఈ టెస్టెస్లో పాస్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో ఎవరైతే వస్తున్నారో వన్ ఇయర్ లోపు ఖచ్చితంగా ఇక్కడ యూకే లైసెన్స్ వచ్చేలా ప్లాన్ చేసుకోండి. ఎన్ని సిట్టింగ్స్ అయినా పర్లేదు, కానీ కానీ ఆ లైసెన్స్ వస్తే మనకి పెనాల్టీస్ చాలా మట్టికి తగ్గుతాయి. అండ్ ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయకూడదు. If in case మీరు మాల్స్లో అక్కడ ఇక్కడ పార్కింగ్ చేశారా, ఖచ్చితంగా మీరు మెషిన్స్ ద్వారా పే చేయాల్సి ఉంటుంది. If in case మీరు మెషిన్స్ ద్వారా పే చేయలేదా, ఆ పెనాల్టీస్ డైరెక్ట్గా మన ఇంటికి వచ్చేస్తాయి. అండ్ మీరు ఆ పెనాల్టీస్ ఏ లైట్ నేను కట్టను అని అనుకుంటే అవి కోర్ట్ కేసు కూడా అవ్వచ్చు. సో ఇలా చాలా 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 చూశాను మా ఫ్రెండ్స్వి. సో మీరు అలాంటివి ఫేస్ చేయకూడదు, అందుకు మాత్రమే ఈ వీడియో తీస్తున్నాను. అండ్ ఎవరైతే యూకే వస్తున్నారో ఇది మీ ఫ్రెండ్స్కి కూడా పాస్ చేయండి. అండ్ ఇంకొకటి చెప్పాలి, అదేంటి అంటే ప్రస్తుతానికి మేము ఉండే ఫ్లాట్ అదే. సో ఇక్కడ అందరూ లైక్ కార్స్ పెడతా ఉంటారు. యాక్చువల్లీ అలా పెట్టకూడదు, because ఎందుకు అంటే ఇక్కడ వచ్చేసి ఓన్లీ మనకి ఫోర్ ఫ్లాట్సే ఉన్నాయి. సో ఆ ఫోర్ ఫ్లాట్స్ వాళ్ళు మాత్రమే పెట్టాలి. కానీ ఇక్కడ ఎన్ని కార్స్ కనిపిస్తున్నాయి చూస్తున్నారు కదా, ఇంకా చాలా కార్స్ ఉంటాయి, కాకపోతే ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి. అలా పెట్టినా కూడా లైక్ మన ల్యాండ్ లార్డ్ కానీ ఏజెన్సీ వాళ్ళు కానీ చూస్తే వాళ్ళు డైరెక్ట్గా వచ్చి లైక్ పిక్స్ తీసుకొని కౌన్సిల్కి రిపోర్ట్ చేస్తారు. ఇలా కూడా ఉంటుంది. మన ఇంటి దగ్గర ఎట్లుంటుంది, మంచిగా హ్యాపీగా మన దగ్గర ప్లేస్ లేకపోతే వాళ్ళ ఇంటి ముందు పెట్టేస్తాం కదా, ఇక్కడ అట్లా నడవదు. చాలా స్ట్రిక్ట్ రూల్స్ అండ్ చాలా పెనాల్టీస్ పడతా ఉంటాయి. పెనాల్టీ ఛార్జ్ నోటీస్ కనిపిస్తుందా? పెనాల్టీ ఛార్జ్ నోటీస్ అనేసి పెనాల్టీ ఛార్జ్ అని వచ్చింది కదా. సో కార్లు రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పెడితే వచ్చే పెనాల్టీస్ వేసేస్తూ ఉంటారు, వాళ్ళ ఇష్టం, ఎంతైనా అయ్యొచ్చు. ప్రస్తుతానికైతే పెనాల్టీ వచ్చేసి వన్ థర్టీ పౌండ్స్ వచ్చింది. లైక్ విత్ ఇన్ ఫోర్టీన్ డేస్లో పే చేస్తే సిక్స్టీ ఫైవ్ పౌండ్స్ పే చేయాలి, లేదు అంటే వన్ థర్టీ పౌండ్స్ పే చేసుకోవాలి. వన్ థర్టీ అంటే almost thirteen thousand rupees pay చేయాలన్నమాట. ఇక్కడ పెనాల్టీస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ మనం పార్క్ చేయకూడదు. అండ్ కొన్ని వైట్ లైన్స్ ఉంటాయి, వైట్ లైన్స్ పక్కన పెట్టాలి. ఎల్లో లైన్స్, డబల్ లైన్స్ ఉంటాయి. అసలు ఎల్లో లైన్స్ దగ్గర కార్ ఆపనే కూడదు. అట్లా ఆపినామనుకో వస్తాడు, మళ్ళీ ఆపుతాడు, మళ్ళీ ఏదో ఒక ఛార్జ్ అది ఇది ఉంటుంది. And if in case police వాళ్ళకి డౌట్ వచ్చిందా, కార్ రోడ్డు మీదనే ఆపేసి, లైక్ నేను వీడియో పెడతాను చూడండి, ఇది నేను ఇంట్లో నుండి క్యాప్చర్ చేశాను. మేబీ గ్లాస్ లం లంబర్గిని గ్లాస్ వల్ల ఆపాడేమో, వాళ్ళు చాలా చెక్ చేశారు గ్లాసెస్ని అండ్ డ్రైవింగ్ లైసెన్స్ అని, బీఆర్పి అని చాలా ఇలా డాక్యుమెంట్స్ చెక్ ఉంటుంది. ఈ చెక్స్ అన్నీ చేస్తారు. రోడ్ ట్యాక్స్, ఇన్సూరెన్స్ ఇవన్నీ చెక్ చేసి అన్నీ కరెక్ట్గా ఉంటేనే చెప్పి కార్ వదిలేస్తాడు. లేదు అంటే డౌట్ వచ్చిందా కార్ అక్కడనే రోడ్ మీదనే ఆపేసి మొత్తం చుట్టూ చూస్తాడు. అండ్ రీసెంట్గా మా ఫ్రెండ్ వెహికల్కి ఇలా అయ్యింది. ఏమైంది అంటే ఇది ఇంకో ఇన్సిడెంట్. ఇప్పుడు మీరు చూసారు కదా ఇంతసేపు క్లిప్, అది నేను లైక్ ఇక్కడ నుండి క్యాప్చర్ చేసింది. లాస్ట్కి అయితే ఫైనల్లీ వేరే వాళ్ళు వచ్చి వాళ్ళ వెహికల్ని తీసుకెళ్ళిపోయారు. వాడికి సంథింగ్ పెనాల్టీ అయితే పడుంటుంది ఖచ్చితంగా. ఇది ఇంకో ఇన్సిడెంట్. అది ఏంటి అంటే రీసెంట్గా మా ఫ్రెండ్ లైక్ కార్లో పాస్ అవుతా ఉంటే ఒక దగ్గర వాళ్ళ మమ్మీ కాల్ చేసింది అనేసి ఆపేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మాట్లాడిండంట. ట్వంటీ మినిట్స్ కాల్ మాట్లాడాక సరే ఇక వెళ్దాంలే అనేసి వెళ్ళే టైంలో వెనక పోలీసు వాళ్ళు వచ్చేసి ఫాలో అయ్యారు. తనకు అర్థమవుతుంది ఫాలో అవుతున్నారు వీళ్ళు, ఫాలో అవుతున్నారు, నన్ను అవుతున్నారా కాదా అనేసి వేరే గల్లీకి వెళ్ళిపోయాడు. అయినా కూడా వాళ్ళు వెనకనే వచ్చేసి ఆపేసి లైక్ you ఓకేనా అని అడిగేసి ఫస్ట్ టైర్స్ అన్ని చెక్ చేసిండంట. టైర్స్ అన్ని చెక్ చేసి నీ డ్రైవింగ్ లైసెన్స్ బీఆర్పీ ఇవ్వు అన్నాడంట. సో ఇంటర్నేషనల్ స్టూడెంట్ కాబట్టి ఆల్మోస్ట్ డ్రైవింగ్ లైసెన్స్ వన్ ఇయరే వ్యాలిడిటీ మనది ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ది. సో ఆ వన్ ఇయర్ కూడా అయిపోయింది. వన్ ఇయర్ అయిపోయినాక అయినా కూడా స్టిల్ ఈ పర్సన్ అదే డ్రైవింగ్ లైసెన్స్ మీద మేనేజ్ చేస్తున్నాడు. అండ్ ఈ పర్సన్ అనే కాదు, ఆల్మోస్ట్ మనోళ్ళు ఏం చేస్తారంటే డ్రైవింగ్ లైసెన్స్ అయిపోయినా కూడా ఇక్కడ లైసెన్స్ అప్లై చేయకుండా దాని మీదనే రన్ చేస్తూ ఉంటారు. ఏ పట్టుకున్నప్పుడు చూద్దాంలే, పట్టుకున్నప్పుడు చూద్దాంలే అనేసి లాస్ట్కి ఇదే జరుగుతుంది. సో అట్లా మనం డ్రైవింగ్ లైసెన్స్ ఎప్పుడు ఎప్పటికి అప్పుడు అప్డేట్ పెట్టుకోవాలి. సో ఏం చేసిండ్రు అంటే పట్టుకొని కార్ సీజ్ చేసేసి తీసుకెళ్ళిపోయినరు. సో తినకి అరౌండ్ ఖర్చు వచ్చేసి seven hundred to eight hundred pounds ఖర్చు అయింది. అంటే డెబ్బై వేల నుండి ఎనభై వేల ఖర్చు అయింది. ఆయన కార్ తీసుకున్నది లక్ష యాభై వేలకి, బట్ ఈయనకు మళ్ళీ ఖర్చు వచ్చింది డెబ్బై వేల నుండి ఎనభై వేలకి. ఎందుకు అయింది ఇదంతా అంటే తన దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఎక్స్పైర్ అయిపోయింది. ఓకేనా? సో అప్పుడు ఏం చేసిండ్రు అంటే ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి ఇప్పుడు లైక్ ఇక్కడ యూకే ఫుల్ లైసెన్స్ ఉన్న పర్సన్తో సైన్ పెట్టించి ఆ పర్సన్ మీద ఇన్సూరెన్స్ చేసిండు అన్నట్టు. ఫస్ట్ ఏం చేయాలి అంటే ఆ కార్ తీసుకోవడానికి ఇన్సూరెన్స్ చేయించాలి ఆ పర్సన్ మీద. ఫర్ ఎగ్జాంపుల్ మన బాబాయిలో తెలిసిన వాళ్ళు ఉంటే ఆ పర్సన్ని తీసుకెళ్ళి ఫుల్ ఇన్సూరెన్స్ చేయించడానికి మనకి అరౌండ్ త్రీ ఫిఫ్టీ పౌండ్స్ అవ్వచ్చు. So full licence full insurance చేయించాక ఆ పర్సన్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో సైన్ పెట్టించి ఆ కార్ తెచ్చుకున్నాడు. అండ్ ఆ కార్ మళ్ళీ వేరే ఏజెన్సీలో ఉంటుంది కాబట్టి ఆ ఏజెన్సీ వాళ్ళకి అరౌండ్ ఒక టూ హండ్రెడ్ పౌండ్స్ ఏమో కట్టిండు. If in case ఆ కార్ మనం day by day day by day ఒక ఫోర్ డేస్ తర్వాత విడిపించుకున్నాం అనుకో, per day twenty six pounds మనకి పెనాల్టీ పెరుగుతూ ఉంటుంది. So one fifty plus twenty six pounds plus twenty six pounds ఇట్లా ఎన్ని డేస్కి మనం విడిపించుకుంటే అంత ట్వంటీ సిక్స్ పౌండ్స్ పెనాల్టీ పెరుగుతూ ఉంటుంది. సో మొత్తం ఈయనకి ఎనభై వేల ఖర్చు వచ్చింది. సో అందులో కార్ తీసుకొని ఫైదా. అండ్ ఇప్పుడు ఇట్లా పోలీసు పట్టుకున్నారు కదా వదిలేస్తారు కదా లైట్ అని అనుకోకండి, డబ్బులు పోతాయి మహా అయితే అని. యాక్చువల్లీ ఏమవుతుందంటే పాయింట్స్ పడతాయి, three points four points. If in case మీకు ఫోర్ పాయింట్స్ కన్నా ఎక్కువ దాటిందా అంతే, యూకే లైసెన్స్ ప్రాబ్లం అవుతుంది. If and PSW కూడా ప్రాబ్లం అయితే అవ్వచ్చు. సో అందుకే చెప్తున్నాను పాయింట్స్ అనేది మనం ఫస్ట్ ప పడిపించుకోకూడదు. లైక్ మీరు యూకేకి వచ్చాక వెంటనే కార్ తీసుకోవడం ఆలోచించకుండా అసలు కార్ తీసుకునే ముందు మనకి ఏం జాగ్రత్తలు కావాలి అనేది ఫస్ట్ మెయిన్ పాయింట్, అది చూసుకోండి. ఓకేనా? అసలు కార్ ఎలా నడపాలి, ఇక్కడ ఇక్కడ రూల్స్ ఏంటి, మీకు ట్వంటీ స్పీడ్ చూపిస్తే ట్వంటీలోనే నడపాలి. అండ్ స్పీడ్ కెమెరాస్ ఉంటాయి, స్పీడ్ కెమెరాస్ ఒకవేళ క్యాప్చర్ చేసిందా మీకు పెనాల్టీ వచ్చేస్తుంది. పెనాల్టీస్ ఇలా పెరిగి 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 కోర్ట్ కేసెస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది, దానివల్ల మనకి పిఎస్డబ్ల్యూ రిజెక్షన్ అవ్వచ్చు, లేదా పాయింట్స్ పడి అసలు మొత్తానికే మనకి యూకే లైసెన్సే రాకుండా ఉండొచ్చు. సో ఇవన్నీ ఫేస్ చేసే బదులు మీరు ఫస్ట్ కొన్ని ఏంటి ట్రాఫిక్ రూల్స్ తెలుసుకుంటే అండ్ ఇక్కడ రూల్స్ తెలుసుకుంటే బాగుంటుంది. అండ్ ఇక్కడ రౌండ్ ఏ బోర్డ్స్ అని ఇలా చాలా ఉంటాయి, దాన్ని బట్టే మనము నడపాలి కారు. చాలా పెద్ద హెడేకే, కాకపోతే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి, కార్ మంచిగా వచ్చిన వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఇన్సూరెన్సెస్లో కూడా చాలా టైప్ ఆఫ్ ఇన్సూరెన్సెస్ ఉంటాయి, ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉంటాయి ఇక్కడ చాలా, వాళ్ళు చాలా ఎక్కువగా ఛార్జ్ చేస్తారు. ఆల్మోస్ట్ వాళ్ళు కూడా five hundred pounds to seven hundred pounds charge చేస్తారు ఫస్ట్ టైం అయితే. అట్లా ఎవ్రీ మంత్ మన car insurance two fifty pounds two fifty pounds cut అవుతూ ఉంటుంది. అది మీ ఏజ్ని బట్టి, మీకు ట్వంటీ టూ అయితే ఒకలాగా, ట్వంటీ ఫైవ్ అయితే ఒకలాగా, థర్టీ ఇయర్స్ అయితే ఒకలాగా, ఇలా ఏజ్ని బట్టి మన కార్ ఇన్సూరెన్స్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఓకేనా? సో మీరు ఇన్సూరెన్స్ చేసుకునే ముందు ఆ కంపెనీ గురించి తెలుసుకోండి. అండ్ మోస్ట్లీ ఫేకే ఉంటాయి. సో కరెక్ట్గా మంచి జెన్యున్ కంపెనీ తెలుసుకొని ఇన్సూరెన్స్ ప్రాసెస్ చేయండి, లేదా మీ ఓన్గా మీరే ఇన్సూరెన్స్ని చేసుకోవడానికి ట్రై చేయండి.